నేనైతే ఇప్పుడు నా వెనక మీరు చూస్తున్నారు కదా, ఇది తమిళనాడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. నేను ఇక్కడ నుంచి అయితే శ్రీలంక వెళ్తున్నాను. ఇండియన్స్కి శ్రీలంక వీసా ఫ్రీ కూడా. అక్కడికి వెళ్ళి మీకు ఆ వీసా ఏంటి, కరెన్సీ ఏంటి, ఫుడ్, ట్రాన్స్పోర్ట్ అదేం నేను మొత్తం నేను చూపిస్తాను మీకు. ప్రాసెస్ ఎలా ఉంటుందో చూడండి.
ఇదైతే ఇక్కడ నుంచి ఫస్ట్ ఎంట్రీ. తర్వాత ఇది ఇక్కడ బోర్డింగ్ పాస్ కలెక్ట్ చేసుకునే కౌంటర్లు. దాని తర్వాత మనం ఇమిగ్రేషన్ చూపించలేం, లాస్ట్ సెక్యూరిటీ చెక్ అవుతుంది. దాని తర్వాత మనం డ్యూటీ ఫ్రీ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ మనం చూడొచ్చు ఇంద్రి, జాల్పాల్, అమృత్, ఓల్డ్ మంక్ ఇలా చాలా బ్రాండ్లు ఉన్నాయి, చాలా తెలియని ఉన్నాయి. ఇటు లెఫ్ట్ చూసుకుంటే మనకి లేడీస్కి లిప్స్టిక్స్, పర్ఫ్యూమ్స్, జెంట్స్కి పర్ఫ్యూమ్స్ అందరికి ఉన్నాయి. ముందు పక్క వచ్చి క్యాడ్బరీ చాక్లెట్స్, అవన్నీ టాయ్స్ అన్నీ ఉన్నాయి చిన్నపిల్లలకి. ఇటుపక్క కూడా చాక్లెట్లు అవన్నీ ఉన్నాయి. మనం అటు ఎదురుగా చూస్తే అక్కడ వోడ్కా, ఇంకా వైన్ కౌంటర్ ఇంకా చాలా ఉన్నది. ఇదంతా మొత్తం వైన్సే. యాక్చువల్గా ఇక్కడ వీడియో తీయనీరు, నేను 20% ఆఫ్ ఉంది తను చెప్పాడు అప్పటికి నాకు వీడియో తీయవద్దని. ఇటుపక్క మనకు చూస్తే క్లాత్స్, టాయ్స్, టైలు ఏమేమి ఉన్నాయి. ఇటుపక్క పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. చాలా మంది తెలియదు, ఇట మనకి టాయిలెట్స్ పక్కలోనే డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. మనం వాటర్ డబ్బులు పెట్టి అయితే కొనలేము, ఇలా ప్రెస్ చేస్తే వాటర్ వస్తుంది దాంట్లో నుంచి. ఎలా తాగాలో చూపిస్తాను చూడండి. అలా ప్రెస్ చేసి నోరు పెట్టి అలా తాగేయాల్సిందే. మనం 100 రూపాయలు పెట్టి అయితే వాటర్ బాటిల్ కొనేంత సీన్ లేదు మనకి. ఇది నా శ్రీలంకన్ బోర్డింగ్ పాస్. ఇది ఈ ఫ్లైట్ నాది, శ్రీలంకన్ నాది కాదు, నాదంటే శ్రీలంకన్ ఎయిర్లైన్స్. ఇదే నేను బుక్ చేసిన ఫ్లైట్. 1000 ఎక్స్ట్రా ఇచ్చి శ్రీలంకన్ ఎయిర్లైన్స్ క్యాబిన్ క్రూని చూడాలని నేను బుక్ చేశాను. 1000 ఎక్కువ ఇచ్చి కరెక్ట్గా చూద్దాం మీకు చూపిద్దాం అనే టైంకి ఎవడో పూగ్గాడు అడ్డం వచ్చేసాడు. లాస్ట్లో అయినా 2 సెకండ్స్ నేను చూపిస్తాను. ఇక్కడంతా చూడొచ్చు. చాలా మనకి ఫ్లైట్లో పొగ ఎందుకు వదులుతారో అర్థం కావట్లేదు, పొగ వస్తూ ఉంది. నేను చాలాసార్లు ట్రావెల్ చేశాను కానీ నాకే అర్థం కాలేదు పొగ ఎందుకు వదులుతారని. అన్ని బండ్లు వెళ్ళిపోతున్నాయి, విస్తారా కూడా వెళ్ళింది. నేను కూర్చున్న అరగంటకి కూడా తీయలేదు, జస్ట్ ఇప్పుడే తీశాడు బ్యాక్ ఇలా వెనక్కి తీశాడు. ఎంతసేపు పడుతుంది ఇది అయితే. పైన ఓవరాల్ చెన్నై సిటీ వ్యూ చాలా బాగుంది పైన నుంచి అయితే. మనకి చాలా మందికి డౌట్ ఉంటుంది, ఫ్లైట్ మేఘాలు పైన వెళ్తుందా కింద వెళ్తుందా అని. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫ్లైటే పైన ఉంటుంది, మేఘాలు కింద ఉంటాయి. అదంతా చూస్తూ ఉండేదానికి కామెడీ. ఇది సీన్ వీడు ఇచ్చాడు, ఇది వెజ్ ర్యాప్ ఒకటి, ఆరెంజ్ జ్యూస్ ఇచ్చాడు. 35,000 అడుగుల ఫీట్ల పైన అది తాగుతూ తింటూ ఆ వ్యూ చూస్తూ ఉంటే అబ్బా బాగానే ఉంది అనుకునే టైంకి అప్పుడే శ్రీలంక అయితే రీచ్ అయిపోయాం. శ్రీలంక మొత్తం డిఫరెంట్గా ఏమి ఉండదు కానీ కంట్రీ సేమ్ మనకి ఇది కేరళ ఉంది కదా, కేరళ లాగే ఉంటుంది అక్కడ అంత హోమ్స్ కానీ అంత ట్రీలంతా. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇదిగోండి, దీనికోసం నేను వచ్చింది ఎయిర్లైన్స్కి. లాస్ట్కి ఎలాగో చెప్పింది, నాకు దండం పెట్టింది. నెక్స్ట్ వస్తాను మళ్ళీ చూడడానికి ఎయిర్లైన్స్ని, క్యాబిన్ క్రూని.
ఇది బస్సు పంపించారు మాకు, ఎందుకంటే శ్రీలంకన్ వాళ్ళు అలాగే ఉంటారు. కామెడీ చేస్తున్నా, అందరూ ఎవరైనా ఇస్తారులే కానండి.
Welcome to Sri Lanka, fourth country. Immigration ఇప్పుడే కంప్లీట్ చేసుకొని హోటల్కి వెళ్ళాలి. ఇమిగ్రేషన్లో ఏం క్వశ్చన్స్ ఏం అడగలేదు, జస్ట్ ఎన్ని రోజులు ఉంటావు అని అడిగారు. 4 డేస్ అని చెప్పా. రిటర్న్ టికెట్ ఏం జీరో క్వశ్చన్స్ ఏం లేదు. ఇక్కడ నుంచి సిటీ సెంటర్కి ఎలా వెళ్ళాలి నేను చూపిస్తాను మీకు వీడియోలో. చీపెస్ట్గా ఎలా ట్రావెల్ చేయాలనేది వచ్చాను, చూపిస్తాను. ఇక్కడ కరెన్సీ ఎక్స్చేంజ్ కూడా ఉంది. ఇక్కడ థామస్ కుక్ ఇవన్నీ తెలిసినాయి మనకి. ఇక్కడ వెనక్కి వెళ్తే డైలాగ్, ఎయిర్టెల్ రెండు ఉన్నాయి. సిమ్స్ నెట్వర్క్ ఇక్కడ తీసుకోవచ్చు మనం ఏం కావాలంటే అది. శ్రీలంకలో నెట్వర్క్లు వచ్చి డైలాగ్, ఎయిర్టెల్, SLMT mobile అట్లా ఉంది. నాకు తెలిసి దీంట్లో అన్నిట్లో కల్లా Dialog is the best option. Dialog, Airtel తీసుకోవచ్చు మనం. అది ఎంత అనేది మీకు రేట్ చూపిస్తాను ఇప్పుడు.
ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ తీసుకొని కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనం ఇక్కడ చూడొచ్చు, మనకి స్మాల్ వ్యాన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఆల్రెడీ టూరిస్టులు బుక్ చేసినవి. నేను అక్కడి నుంచి ఒక టుక్ టుక్ తీసుకొని అతనికి శ్రీలంకన్ 300 రూపీస్ ఇచ్చి దగ్గరలో ఉన్న కొలంబో సిటీ సెంటర్కి వెళ్ళే బస్ స్టాప్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడు. ఇక్కడ ఈ వ్యాన్ ఎక్కాను నేను. ఈ వ్యాన్లో వెళ్తే 300 సిటీ సెంటర్కి, అంటే 84 రూపాయలే మన డబ్బుల్లో. ఆటోలో నేను ఫస్ట్ ఆ టుక్ టుక్ అతన్ని అడిగితే 6,000 చెప్పాడు. 6,000 అంటే మన డబ్బుల్లో 1,700 అలా వస్తుంది. నేను వెళ్ళకుండా ఈ వ్యాన్లో వచ్చాను. ఈ వ్యాన్లో వచ్చినందుకు నాకు డబ్బులు కూడా సేవ్ అవుతాయి. చాలా తక్కువ శ్రీలంకలో ట్రాన్స్పోర్టు. మీరు చూడొచ్చు. ఎలా వెళ్ళాలబ్బా మనం 30 కిలోమీటర్స్ బోరింగ్ అనుకుంటే నా పక్కనే ఒక బ్యూటిఫుల్ అయిన మంచి అమ్మాయి కూర్చునింది. ఆ పిల్లని చూస్తే అసలు టైమే అర్థం కాలేదు. ఇంకా 30 కిలోమీటర్లైనా 60 కిలోమీటర్లైనా ఈ పిల్ల కోసం పోవాలనిపించింది. ఇదంతా అనుకుంటూ అనుకుంటూ ఉండే తలకే మనకి వచ్చేసింది స్టాపు. ఇక్కడ దిగేసి, ఇది కొలంబో బస్ స్టాండ్. ఇక్కడ దిగేసి మనం పిక్మీ అనే ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లో మనం టుక్ టుక్ రైడ్ని బుక్ చేశాను.
ఈ Colombo bus stop, Colombo bus stop నుంచి ఇక్కడ ఒక పిక్మీ అనే యాప్ ఉన్నది, గ్రాబ్ టైప్ అలాగా, ర్యాపిడో లాగా. ఈ ఆటో తీసుకొని మనం రూమ్ దగ్గరికి వెళ్ళి మిగతా సంగతులు ఏంటంటే అక్కడ నుంచి చూపిస్తాను. ఇది శ్రీలంక బస్సెస్ అంతా, ఇది ఆటోలంతా, ఇవి టుక్ టుక్ అంటారు ఇక్కడ, టుక్ టుక్. అది కథ.
ఇదైతే సిటీ రెస్ట్ అనే హాస్టల్. నేను దీన్ని బుక్ చేశాను 600 రూపీస్ ఇచ్చి. ఇది కొలంబో ఫోర్ట్ అనే ఏరియాలో ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది రిసెప్షన్ పీపుల్ వీళ్ళంతా కానీ చాలా ఫ్రెండ్లీ పీపుల్. దీని తర్వాత ఒక వీడియో క్లిప్ వస్తుంది, దాంట్లో కరెన్సీ గురించి ఉంటుంది.
ఇప్పుడు నేను ప్రస్తుతానికి శ్రీలంకలో ఉన్నాను. శ్రీలంక కరెన్సీ చూద్దాం. ఇది 5,000 నోటు. ఇది వచ్చి మన ఇండియన్ రూపీస్లో 1,400 రూపాయలు పడుతుంది.
ఇది వచ్చి 1000 నోటు. ఇది వచ్చి 280 రూపీస్ పడుతుంది మన ఇండియన్ రూపీస్లో. ఇది వచ్చి 500 నోటు. ఇది వచ్చి 140 ఇన్ ఇండియన్ రూపీ. ఇది వచ్చి 100 నోటు. ఇది కేవలం 28 రూపాయలే. ఇది వచ్చి 50 రూపీస్ నోటు. ఇది 14 రూపాయలు పడుతుంది. ఇంకా దీనికన్నా తక్కువ కరెన్సీ నా దగ్గర లేదు. Thank you. Like, share and subscribe.
మధ్యాహ్నం ఏదో ఒకటి తిందామని బయటకు వస్తే ఇక్కడ బ్రెడ్, ఎగ్, దాంట్లో సాస్ ఇచ్చాడు. ఏదో బాగానే ఉంది, పర్లేదు.
నా హోటల్ నుంచి బయటికి రాగానే పరిస్థితి అయితే ఎలా ఉంది, లైట్గా వర్షం పడినట్టుంది. ఇక్కడ బిల్డింగ్స్ అయితే చాలా హైట్గా ఉన్నాయి. ఇది కరెక్ట్గా మంచి సిటీలో ఉన్నాను నేను, కరెక్ట్ పాయింట్లో ఉన్నాను సిటీలో. నేను ఇప్పుడు గాలే ఫేస్ అనే బీచ్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను అక్కడ ఎలా ఉంటుంది. అదే మంచి ఒక టూరిస్ట్ ప్లేస్ గాలే ఫేస్ అనేది. ఇక్కడ నేను రోడ్లో నడుచుకొని పోతా ఉంటే ఇక్కడ నాకు లాటరీలు అయితే కనిపించాయి. ఇవి శ్రీలంకలో కూడా ఎక్కువ యూజ్ చేస్తారు అనుకుంటా. ఇక్కడ లాటరీలు ఉన్నాయి.
పిక్మీ అనే యాప్లో అయితే నేను బైక్ బుక్ చేశాను. గాలే ఫేస్ అనే ఒక మంచి లొకేషన్ ఉన్నది, బీచ్ ఏరియా, అక్కడ బుక్ చేశాను. మీరు ఆ వెళ్ళే దారిలో చూడొచ్చు, ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవంతా ఉన్నాయి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఇదంతా ఉంది. నాకు కనిపించేది ఆ రైట్ సైడ్లో ఉండేదే గాలే ఫేస్ బీచ్. ఇక్కడ బాగానే ఉన్నది, చాలా బాగున్నది. ఈ బిల్డింగ్లు అంతా బీచ్ ఫేస్కుంటుంది, పక్కనే ఆనుకొని బిల్డింగ్స్ అంతా బీచ్కి.
నేను ఇప్పుడైతే గాలే ఫేస్ అనే బీచ్ దగ్గర ఉన్నాను. ఇది కొలంబోలో బాగా మంచిగా ఫేమస్ అయిన ప్లేస్లు. మీకు వెనకాల చూపిస్తాను, పెద్ద పెద్ద టవర్లు, ముందు బీచ్ అంతా ఉంది. లొకేషన్ చూపిస్తాను, ఆగండి.
మీరు ఇక్కడైతే చూడొచ్చు, క్లీన్గా అంతా చాలా బాగున్నది. ఇది సాయంత్రం అంతా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ వచ్చేటట్టున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కటి ఫుడ్ మనం ఏం తినాలన్నా అన్నీ దొరుకుతాయి, స్ట్రీట్ ఫుడ్ అంతా. ఎంత బిల్డింగ్స్ మంచి మంచి 5 స్టార్ అలా హోటల్స్ ఉన్నట్టున్నాయి. బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా పెద్దగా. బీచ్ వ్యూ కూడా బాగానే ఉండదు అక్కడి నుంచి. ఇదంతా మీరు చూడొచ్చు, ఒకటే ఫేస్కి అంతా ఉన్నది. అలాగే చూసుకుంటూ వస్తే ఇక్కడ ఒక వ్యూ పాయింట్ కోసం కట్టున్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందని వ్యూ చూస్తే మాత్రం అసలు కిర్రాక్గా ఉన్నది, మామూలుగా లేదు. ఇదంతా అక్కడి నుంచి తీసిన వ్యూ, చాలా బాగా వచ్చింది. బిల్డింగ్లు కానీ అంతా లాంగ్ షాట్ దొరుకుతుంది అక్కడి నుంచి. అక్కడి నుంచి చూసినా చాలా బాగున్నది, సూపర్గా ఉన్నది అంతా కథ.
లోనే ఇది ఫుడ్ స్ట్రీట్ బండి ఉంటే ఇక్కడికి వచ్చాను నేను. ఇది రెడ్ కలర్ ఉంది కదా, ఇది ప్రాన్స్ టైప్, అంటే ప్రాన్స్ మిక్సింగ్ వడ తీసుకున్నాను. షెఫ్ వచ్చి ఇతనే. దీంట్లో ఇతను ఏమేమి వేస్తాడంటే చూపిస్తాను ఒకసారి. ఈ ఆయిల్ అయితే ఈ బండి ఎప్పుడు పెట్టాడో అప్పుడు ఫస్ట్లో వేసినట్టుంది, ఇంక అప్పటి నుంచి ఇప్పుడు మార్చలేదు. ఇది సాసు, అది కొంచెం క్యారెట్ అవన్నీ వేసాడు. ఇది శ్రీలంకలో ఒక ప్రాన్స్ మొత్తం మిక్స్ చేసిన ఒక వడ. ఇది టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను.
ముందు వచ్చి బీచ్ ఉన్నది. ఓకే, పర్లేదు, బాగానే ఉంది. ఇది వచ్చి 40 రూపాయలు.
గాలే ఫేస్ చూసిన తర్వాత లోటస్ టవర్ అనే ఒక పెద్ద టవర్ ఉన్నది. దాన్ని చూడడానికి నేను పిక్మీ యాప్లో బుక్ చేశాను. అది ఫుల్గా వర్షం వచ్చేసి అంతా ఆ రైడ్ అంతా అతను డ్రైవర్ అంతా ఫుల్ తడిచిపోయాడు. జస్ట్ 200 300 శ్రీలంకన్ రూపీస్ కోసం, అంటే 50 రూపాయలు 80 రూపాయల కోసం 5 కిలోమీటర్లు అలా రైడ్ వేస్తారు. ఆ టవర్ అయితే ఇది మీరు చూడొచ్చు. ఇది టవర్ అంతా లైటింగ్ ఒక సెకండ్ కల్లా మారుతూ ఉంటుంది. అది చేసి ఇక్కడికి వచ్చి నాకేం పెద్దగా సాటిస్ఫాక్షన్ ఏం అనిపించలేదు. మీరు ఇప్పుడు ఇక్కడ చూసేదంతా బెయిలీస్ క్యాసినో అంటారు.
యా,
కొలంబోలో ఫేమస్ ఇది. కొలంబో కాదు, టోటల్ శ్రీలంకలో. మీరు చూడొచ్చు, ఇదే ఎంట్రీ. ఇక్కడికి వచ్చి చాలా మంది ఆడతారు ఇండియన్స్, ఎందుకంటే ఇక్కడ ఫుల్గా లీగల్, అది మనకు లేదు.
హాస్టల్ నేమ్ వచ్చి సిటీ రెస్ట్ ఫోర్ట్ కొలంబో అని ఉంటుంది ఇక్కడ. ఈ మొత్తం ఓవరాల్ వ్యూ, ఇక్కడ నుంచి ఎంట్రీ. హాస్టల్ అయితే చాలా బాగుంది. ఇట్లా మనం పైకి వెళ్తే థర్డ్ ఫ్లోర్లో డార్మెటరీస్ ఉన్నాయి. పైకి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ నా డార్మెటరీ అనేది ఉన్నది. ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి మనం చూడొచ్చు. 600 రూపాయలకి వచ్చింది. ఇది నా డోమ్, ఫుల్ ఎయిర్ కండిషనర్. తెల్లోడు ఒకడు నిద్రపోతున్నాడు. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే టాయిలెట్స్ ఉన్నాయి ఇక్కడ. పర్లేదు, ఓకే, మనం ఇచ్చిన 600కి ఇదే ఎక్కువ నాకు తెలిసి. ఇక్కడ నుంచి కూడా వ్యూ ఉన్నది. టాయిలెట్స్ అయితే ఇది స్నానం చేయడానికి ఓకే, ఎవరు ఏమి ఎరగలేదు కదా దీంట్లో. ఇది తుడుచుకోవడానికి, ఇది కడుక్కోవడానికి.
Hello, my friend. Subscribe, like, travel with Taj.